భవన నిర్మాణ కార్మికులను మోసం చేస్తున్న కూటమి ప్రభుత్వం తక్షణమే సంక్షేమ బోర్డు పథకాలు అమలు చేయాలని ఎం రామకృష్ణ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్థానిక బస్టాండ్ వద్ద ఉన్న రిటైర్మెంట్ ఉద్యోగుల భవనంలో శనివారం బీసీడబ్ల్యూ జిల్లా కార్యవర్గ ఆధ్వర్యంలో జిల్లా సదస్సు జరిగింది.
ప్రాణాలు పణంగా పెట్టి నీవు నింగుదాకే మేడలు కడతావు, నింగిదాకే మేడలు కడతావు, మెడలెన్నో కట్టినావో భవన కార్మిక, పెట్టకున్న గూడు లేదే ఓ భవన కార్మిక. చింత చెట్టు చిటారి కొమ్మన పిట్టలు కట్టిన గూడు మాదిరి ప్రాణాలు పణంగా పెట్టి నీవు నింగిదాకే మేడలు కడతావు, నింగిదాకే మేడలు కడతావు, మేడలెన్నో కట్టినావో భవన కార్మిక.
కార్మికులు ముప్పై ఆరు రకాల వృత్తుల్లో ముప్పై ఐదు లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నారు. ఇటువంటి కార్మికులు మనమందరం కూడా దాదాపుగా ఒక నలభై సంవత్సరాల పాటు సుదీర్ఘంగా పోరాడి మనం సాధించుకున్న సంక్షేమ బోర్డును మాత్రం ఈ రోజున కార్మికులకి ఉపయోగపడే పద్ధతుల్లో లేకోకుండా దాన్ని నిర్వీర్యం చేసే పద్ధతుల్లో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర పన్నుతున్నాయి. ఇప్పటికి దాదాపుగా ఏడు సంవత్సరాల కాలం కావస్తుంది మన సంక్షేమ బోర్డు తాత్కాలికంగా పనిచేయకుండా ఉండేందుకు గత ప్రభుత్వం పన్నెండు పద్నాలుగు సర్క్యులర్లు ఇచ్చి తాత్కాలికంగా మన సంక్షేమ పథకాలను నిలిపివేసింది. దాంట్లో భాగంగా దాదాపు ఈ ఆరు సంవత్సరాల కాలంలో కా పనిచేస్తూ కాళ్ళు ఇరిగి, చేతులు ఇరిగి చనిపోయి మహిళా కార్మికురాలు డెలివరీలు అయ్యి అనారోగ్యం పాలైన కార్మికులకు ఒక్క రూపాయి సంక్షేమ బోర్డు నుంచి ఆర్థిక సాయం అందించే పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం లేదు.
ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల కాలం గడిచిపోయినప్పటికీ కూడా నేటికి ఈ దేశంలో నూటికి ఎనభై శాతం మంది ఇంకా అభివృద్ధికి దూరంగా గ్రామీణ ప్రాంతాల్లో జీవిస్తున్నారనేటువంటిది ప్రభుత్వ లెక్కలే ప్రకటిస్తూ ఉన్నాయి. ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి పాలక వర్గాలు అనేక ప్రభుత్వాలు వచ్చినప్పటికీ వచ్చిన ప్రభుత్వాలు ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలకి ఏం చేయాలి, ప్రజల అభివృద్ధికి మనం ఏం సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాలి, ప్రజల అభివృద్ధి కోరుకొని మనం ఎటువంటి పరిశ్రమలు అభివృద్ధి చేయాలనేటువంటిది ఈ ప్రభుత్వాలు ఆలోచించట్లేదు అనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఈరోజు భారతదేశానికి మనం ఇల్లు కట్టుకోవాలని అంటే ఓ లక్ష రూపాయలు, రెండు లక్షలు, పది లక్షలు అప్పు చేస్తాం. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి పాలక వర్గాలు చేసినటువంటి అప్పు లక్ష యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఈరోజు దేశంలో అప్పు ఉంది. ఈ పది సంవత్సరాల కాలంలోనే మోడీ చేసిన అప్పు ఎంతనంటే లక్ష కోట్ల రూపాయలు అప్పు మోడీ ప్రభుత్వం చేసింది. అంటే గత ప్రభుత్వాలు చేసినటువంటి దానికి భిన్నంగా ఈ పది సంవత్సరాల కాలంలోనే లక్ష కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి మోడీ ఈ దేశ అభివృద్ధిలో ఎటువంటి ప్రయత్నం చేశాడు అనేటువంటిది మనం అర్థం చేసుకుంటే, ఆ రోజు పెద్ద నోట్ల రద్దు కాడి నుంచి అలాగే డిమానిటైజేషన్తో పాటు అలా నల్లధనాన్ని భారతదేశంలోకి తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరి ఖాతాలో కూడా ఒక పదిహేను లక్షల రూపాయలు వేస్తామని చెప్పేసి అని ప్రకటించినటువంటి మోడీ ప్రభుత్వం ఒక పక్కన ఇంకా అధికారంలోనే ఉంది.
బడా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఇవాళ సవరణ చేస్తూ ఇవాళ పది గంటల పని దినాన్ని అమల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం ఇవాళ ఏదైతే ఉందో అది అది యాజమాన్యం కలగనటువంటి ప్రయత్నాన్ని ఇవాళ నెరవేర్చుకున్న దశలో ఇవాళ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దీనికి వ్యతిరేకంగా అసంఘటిత రంగ కార్మికులు, కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పని ఇవాళ గుర్తించాల్సిన అవసరం కార్మిక వర్గం ఉందని చెప్పని ఇవాళ ఐఎఫ్టీగా మేము భావిస్తున్నాం. ఈ క్రమంలోనే భోక్త వాగ్దానంతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మొత్తం కూడా కార్మికుల యొక్క సంక్షేమ పథకాలు మొత్తం నిర్వీర్యం చేసి సర్క్యులర్ పన్నెండు పద్నాలుగు తీసుకొచ్చి మొత్తం కూడా కార్మిక విధి విధానాన్ని మొత్తం జీవన విధానాన్ని దెబ్బతీసి కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయకుండా కోట్లాది రూపాయలు ప్రభుత్వ నిధులు మొత్తం కూడా దారి మళ్లించి నవరత్నాల పేరుతో ఆ రోజు చేస్తే దాని ఫలితంగా కొన్ని వందల మంది కార్మికులు తమ ప్రాణాన్ని పణంగా పెట్టి అనేక మంది ఆకలి చావుతో చనిపోయినటువంటి పరిస్థితి వాళ్ళు మనం చూసాం. ఆ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం, ఆనాడు ప్రతిపక్షం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు మొత్తం కూడా మేము అధికారంలోకి వస్తే భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేసి వాళ్ళు ఆదుకుంటాం, మెరుగైనటువంటి పాలన అందిస్తామని చెప్పని ఆనాడు కార్మిక వర్గానికి బూటక వాగ్దానం చేసి ఇవాళ అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సర పరిపాలనలో ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఇవాళ కార్మిక జీవన విధానాన్ని దెబ్బతీస్తూ కార్మికులు నష్టకరమైనటువంటి జీవోలు తీసుకొస్తూ కార్మికుల శ్రమను దోసే విధంగా ఇవాళ పది పన్నెండు గంటల పని దినాన్ని తీసుకొస్తా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో కార్మికులు చైతన్యం చేసి, కార్మికులు ఐక్యం చేసి, కార్మికుల సమస్యల కోసం సమరశీల పోరాటాన్ని ఊపందుకోవడం కోసం ఇవాళ మనం నెల్లూరు జిల్లా ఉమ్మడి జిల్లాలో నుండి కార్మికులంతా కూడా ఇక్కడ సమావేశమయ్యి సదస్సు జరుపుకుంటున్నాం.